Hi friends, welcome to my channel. ఈరోజు మన కిచెన్లో మక్క గారెలు, అంటే మక్క వడలు కూడా అంటారు. ఇవైతే ఎలా ఈజీగా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ముందుగా నేను ఇక్కడ 4 కంకులను అయితే తీసుకున్నాను. ఇవి స్వీట్ కార్న్ కాదు, వీటిది పొట్టు పైన తీసేసి గింజలను అయితే ఈ విధంగా సపరేట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని ఈ మక్కల్ని వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మనకు ఎన్ని పడతాయో చూసుకుంటూ పోసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక పెద్ద ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చి, ఒక 5-6 ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ సాల్టు, ఒక టీ స్పూన్ చక్కెర, టీ స్పూన్ అల్లము. ఇప్పుడు మూత పెట్టేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా పట్టేసుకొని ఒక బౌల్ తీసుకొని అందులోకి వేసేసుకోవాలి. ఇలానే మొత్తము మక్కలను మిక్సీ పట్టుకోవాలి. పిండి మొత్తం మెత్తగా పట్టుకొని అయితే చూపిస్తున్నాను. ఇందులో గరం మసాలా, ధనియాల పౌడర్, చిటికెడు పసుపు, చిన్న చిన్న కట్ చేసుకున్న కరివేపాకు కూడా వేసుకొని పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. నేను ఇక్కడ వాటర్ అయితే పోయకుండానే మిక్సీ అయితే పట్టుకున్నాను. మీరైతే గింజలు గట్టిగా ఉంటే కొన్ని వాటరు పోసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. పిండి అనేది నీ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. మనమైతే వడలకైతే ఏ విధంగా మిక్స్ అయితే పట్టుకుంటామో అదే విధంగా పిండి కన్సిస్టెన్సీ అనేది ఉండాలి. పిండి మొత్తం కలుపుకొని ఇప్పుడు పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ అవనివ్వాలి. ఇప్పుడు కొంచెము వాటరు చేతులకు తడి చేసుకొని ఇలాంటి సాఫ్ట్గా ఉన్న ఒక మూత లేదా మీ ఇంట్లో ఏది ఉన్నా అది తీసుకొని ఈ విధంగా పిండిని ప్రెస్ చేసుకోవాలి. చేసుకొని మధ్యలో హోల్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా వేసుకోవడమే. ఇలానే అన్నీ వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీరు చేతులతోటైనా వడలు ఏ విధంగా వేసుకుంటారో ఆ విధంగా కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. మనకు కడాయిలో ఎన్ని పడతాయో అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు కదలపకుండా అలానే ఫ్రై చేసుకొని తర్వాత రెండు వైపులా అటు ఇటు తింపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుంచి తీసుకొని మరొక ప్లేట్లోకి వేసుకోవడమే. ఇలానే మిగతా పిండిని అన్నీ వేసుకొని చేసుకోవడమే. మీరైతే మధ్యలో హోల్ చేయకుండా కూడా చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఈ మక్క గారెల్లో కొంచెము శనగపిండి కూడా పోసి చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడైతే పోయలేదన్నమాట. చూడండి, నేనైతే కొంచెం చక్కెర వేసాను కదా, ఆ చక్కెర వేయడం వల్ల ఈ మక్క గారెలు అనేవి ఈ విధంగా అయితే పొంగుతూ వచ్చాయన్నమాట. చూడండి, గారెలు అయితే ఎంత సాఫ్ట్గా ఎంత బాగున్నాయో. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.